voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2021 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళని వృశ్చిక రాశి వారి కింద పరిగణిస్తాం. అయితే పుట్టిన తేదీ, సమయము తెలిసినటువంటి వాళ్ళకి వాళ్ళ నక్షత్రం తెలుస్తుంది. అవి తెలియనటువంటి వాళ్ళు ఏం చేయాలని చాలామంది అడగటం రీత్యా ఈ ఒక అంశాన్ని మీకు తెలియచేయడం జరుగుతోంది. అదేంటంటే, ఎవరి పేరులో అయితే ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరం ఏదైతే ఉందో అది తో లేదా నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి వాళ్ళ కిందకు వస్తారు. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే నాగేశ్వరరావు, నీలిమ, నూకరాజు, అలాగే యుగంధర్, యామిని, ఇటువంటి పేర్లు అన్నమాట. ఇటువంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి వారి కింద పరిగణించబడతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే చాలా ముఖ్యమైన గ్రహాలన్నీ కూడా మూడవ స్థానంలో సంచరించడం జరుగుతోంది. వాటిల్లో ముఖ్యంగా శని, గురు, రవి, బుధ, శుక్రులందరూ కూడా వృశ్చిక రాశి వశాత్తు మూడవ స్థానంలో మకర రాశిలో సంచరిస్తున్నారు. రాశ్యధిపతి అయినటువంటి కుజుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు. వృశ్చిక రాశిలో జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు సంచారం చేయటం జరుగుతోంది. ఈ గ్రహగతుల్ని పరిశీలించిన మీదట ఈ మాసం మొత్తం వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. కానీ ఫిబ్రవరి 14వ తేదీ తర్వాత నుంచి కుజ రవి గ్రహాల యొక్క సంచారం మార్పు వల్ల కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఏ రకమైన విషయాల్లో ఇబ్బందులు కలుగుతాయి, ఎంత మేర కలుగుతాయి అనేటువంటి అంశాన్ని గనక పరిగణనలోకి తీసుకుంటే వృశ్చిక రాశి వారికి ఈ మాసం మొత్తం దాదాపుగా 70 నుంచి 80% తప్పనిసరిగా శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఒక 2-3 విషయాల్లో మాత్రం అంటే 20-30% మాత్రం కొద్ది ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే ఈ మాసం వృశ్చిక రాశి వాళ్ళకి ఫిబ్రవరి 14వ తేదీ వరకు ఆర్థిక పరమైన అంశాల్లో, ఆరోగ్యపరమైన అంశాల్లో, కుటుంబపరమైన అంశాల్లో మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇది ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకైనా కూడా తప్పకుండా వర్తిస్తుంది. అయితే ఆర్థిక పరంగా మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. కుటుంబంలో చక్కటి శుభవార్తలు వింటారు. అంటే కుటుంబ సభ్యులు వీళ్ళకి మంచి మంచి వార్తలు చెప్పటం, వాళ్ళ సక్సెస్ని వీళ్లతో పంచుకోవటం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే సంతాన విషయానికి వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం సంతాన పరంగా మంచి మంచి శుభవార్తలు వినటం, అంటే వృశ్చిక రాశి వారికి జన్మించినటువంటి కొడుకులు కానీ కూతుళ్ళు కానీ వచ్చి వారి తల్లిదండ్రులకి చక్కగా ఈ విషయంలో మేము సక్సెస్ అయ్యాం, ఈ పోటీ పరీక్షల్లో మేము గెలిచాం, ఈ ఉద్యోగం మాకు వచ్చింది, అలాగే ఈ రకంగా మేము అభివృద్ధి పథంలోకి వెళ్తున్నాం, నూతనంగా ఈ వ్యాపారాన్ని ప్రారంభించాం, ప్రారంభించినటువంటి ఈ వ్యాపారంలో మేము మంచి లాభాలను పొందామనేటువంటి శుభవార్తలు సంతానం మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ విషయంలో మీరు అంతర్గతంగా చాలా సంతోషపడతారు. కానీ బయటికి మాత్రం పూర్తి స్థాయిలో వ్యక్తం చేసేటువంటి పరిస్థితి మీకుండదు. పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు పిల్లల్ని గనక పొగిడేటట్లయితే వాళ్ళు చెడిపోతారనేటువంటి భావన మీలో బలంగా ఉండడం వల్ల మీరు వాళ్ళ అభివృద్ధిని మనస్ఫూర్తిగా ప్రశంసించడం అనేటువంటిది జరగదు. దీన్ని కుటుంబ సభ్యులు, పిల్లలు కొద్దిపాటి అపార్థం చేసుకోవటం కూడా జరిగేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. కానీ మీ లోతైన ఊహాశక్తి వాళ్ళకి అందకపోవటం వల్ల ఇటువంటి కొద్దిపాటి అపార్థాలు అనేటువంటివి ఫిబ్రవరి 14వ తేదీ తర్వాత కుటుంబంలో సంతానంలో కానీ, అంటే సంతానం నుంచి కానీ, జీవిత భాగస్వామి నుంచి కానీ కొద్దిపాటి అభిప్రాయ భేదాలు అనేటువంటివి ఏర్పడే అవకాశాలు ఉంటున్నాయి. ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలని ఎక్కువ దూరం పోనీయకుండా మధ్యలోనే ఆపగలగటం, మధ్యలోనే పరిష్కరించటం గనక చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. సహజంగానే కార్యసాధన శక్తి, ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉండేటువంటి ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం కోపం అదుపు తప్పేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా మీ యొక్క కోపాన్ని, ఆగ్రహాన్ని అదుపులో ఉంచుకోగలిగేటట్లయితే బంధాలు కానీ అనుబంధాలు కానీ నిలబడేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. మనసులో ఒకటి బయటి ఒకటి చెప్పకుండా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ మాసంలో సమస్తమైనటువంటి జాగ్రత్తలు చేపట్టవలసిందిగా సూచించడమైంది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి కనుక వచ్చేటట్లయితే చక్కటి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, అభివృద్ధి పొందగలుగుతారు. ఉద్యోగాన్ని చాలా సరదాగా, సంతోషంగా చేయగలుగుతారు. ఇక చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు అందరూ అన్ని రకాల వ్యాపారాల్లో రొటేషన్ పెంచుకోగలుగుతారు, లాభాలని పొందగలుగుతారు. ఇకపోతే వస్త్ర వ్యాపారులు, కమిషన్ వ్యాపారులు, నూనె వ్యాపారులు, తోళ్ళు ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఫ్యాన్సీ వ్యాపారస్తులు, కిరాణా మర్చెంట్స్ వీళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి లాభాలు వస్తాయి. స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి డాక్టర్స్కి కానీ, లాయర్స్కి కానీ, ఇంజనీర్స్కి కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్కి కానీ ఈ మాసం వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, మంచి గుర్తింపు వస్తుంది, సన్మానాలు జరుగుతాయి. పేరు ప్రతిష్టల విషయానికి వచ్చేటప్పటికి ఈ మాసం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. శత్రువులు కూడా లొంగిపోయేటువంటి పరిస్థితులు ఉంటుంది. ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి సహజంగానే శత్రుబాధ అధికంగా ఉంటుంది. రహస్య శత్రువులు పొంచి ఉండి వీళ్ళ యొక్క పురోభివృద్ధిని చూసి తట్టుకోలేక అసూయతో దెబ్బతీయడానికి ప్రయత్నం చేసి ఘోరంగా ఓడిపోవటం కూడా ఈ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి జరుగుతుంది. ఇకపోతే రుణాల విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు కొద్దిపాటి జాగ్రత్తలు వహించాలి. అధికంగా రుణాలు చేయటం అనేటువంటిది చేయవద్దు. ఈ మాసం రుణాలు తీర్చుకునే మాసమే కానీ రుణాలు చేసే మాసం కాదు అనేటువంటి అంశాన్ని వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా గుర్తెరిగి ప్రవర్తించాలి. ఇక సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అఖండమైనటువంటి సన్మానాలు, పెద్ద పెద్ద అవార్డులు రావడం, అనూహ్యమైనటువంటి అవకాశాలు తలుపు తట్టడం, ఆ తలుపు తట్టినటువంటి అవకాశాలను మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణం వినియోగ పెట్టుకుని చక్కటి పురోభివృద్ధిని సాధించడం అనేటువంటిది ఈ మాసంలో తప్పనిసరిగా జరుగుతుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళకి మంచి అభివృద్ధికరంగా ఉంది. వీళ్ళు ఎంతో సునాయాసంగా చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువ పేరు ప్రతిష్టలు, ఎక్కువ రికగ్నిషన్, గుర్తింపు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా గోచరిస్తోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, బిల్డర్స్ కానీ, కాంట్రాక్టర్స్ కానీ మంచి రోజుల కోసం మరికొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుజగ్రహ సంచారం వల్ల ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఫిబ్రవరి 14 తర్వాత ఈ భూమికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది. మిగతా అన్ని రంగాల వాళ్ళకి ఫిబ్రవరి 14 ముందు బాగుంటుంది. ఈ భూమికి సంబంధించి వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, బిల్డర్లు, కాంట్రాక్టర్లు ఇటువంటివన్నీ చేసేటువంటి వాళ్ళు, దానికి సంబంధించిన వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి 14వ తేదీ తర్వాతే బాగుంటుంది. ఇకపోతే జీవిత భాగస్వామి విషయంలో, వారి ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. ఇక మాట పట్టింపులు రాకుండా చూసుకోవటం కూడా చాలా అవసరమైనటువంటి విషయంగా గోచరిస్తోంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనేటువంటి ఒక కొలిక్కి వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు నిర్వర్తిస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. చక్కగా బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో విందు వినోద విహార కాలక్షేపాలు చేయటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. మంచి గోల్డ్ మెడల్స్ సాధించగలుగుతారు. ఇటువంటి అన్ని రకాల శుభ ఫలితాలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం సుస్పష్టంగా కనపడుతున్నాయి. అయితే వచ్చినటువంటి అవకాశాలతో సంతృప్తి పడి వచ్చినటువంటి గుడ్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి సంతోషించి కుటుంబ సభ్యులతో ఆ సంతోషాన్ని పంచుకోవటం వల్ల ఆ సంతోషం మరింత పెరిగేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక ఈ మాసంలో కొద్దిపాటి కుజ రాహుగ్రహ ప్రభావం వల్ల, కేతుగ్రహ ప్రభావం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడతాయి. అవేంటంటే వృశ్చిక రాశి వాళ్ళ సొంత ఆరోగ్య విషయంలో కానీ, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. వాటి కోసం కుజ రాహు కేతు గ్రహాల యొక్క పరిహారాలని పాటించండి. కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ మాసం కాలసర్ప దోషం జరుగుతోంది జగర్లగ్నానికి. ఆ కాలసర్ప దోషం కూడా వృశ్చిక రాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. కనుక ఈ మాసం వృశ్చిక రాశి వాళ్ళందరూ నేను చెప్పినటువంటి శుభ ఫలితాలని పొందటానికి, మరింత శుభ ఫలితాలని పొందటానికి ఈ రాహుకేతువులకు, కుజగ్రహానికి ఈ మాసం పరిహారాలు పాటించడం చాలా అవసరం. అవేంటంటే ముఖ్యంగా మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించి ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయించండి. ఇక ఆదివారం నాడు గారెలు వండి అందరికీ పంచిపెట్టండి. దీనివల్ల రాహుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి. దీనివల్ల కేతువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ కుజరాహు కేతువుల యొక్క అనుగ్రహాన్ని గనక వృశ్చిక రాశి వాళ్ళు పరిపూర్ణంగా సంపాదించగలిగితే ఈ మాసం చాలా చక్కటి ఆనందాన్ని కలిగించేటువంటి మాసంగా ఈ సంవత్సరంలో ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతూగుతారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.